శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరికీ పూజ అది చేసుకుంటున్నారా? ఈ పాటికి అయిపోయి ఉంటుంది అనుకుంటున్నాను. అయితే ఈరోజు దేవి భాగవతంలో ఒక ముఖ్యమైన సంబంధించిన కథ చెప్తున్నానండి. హిరణ్య కశిపుడు, హిరణ్యాక్షుడు అనే రాక్షసులు ఉండేవారు కదా. అందులో హిరణ్య ఆక్షుడు మొత్తం దేవతా దేవతలందరినీ ఓడించి స్వర్గాన్ని ఆక్రమించి తర్వాత భూదేవిని కూడా కబళిస్తాడు. భూదేవిని కబళిస్తే ఇంకేముంది, ప్రపంచం అంతా అంధకార బంధురం అయిపోయింది. అప్పుడు శ్రీహరి వరాహ రూపం దాల్చి, శ్వేత వరాహ రూపం దాల్చి ఆయన భూదేవిని, ఆ రాక్షసుని సంహరించి హిరణ్యాక్షుని భూదేవిని పైకి తీసుకొస్తాడు. ఆయనే ఆది వరాహస్వామి. అప్పుడు భూదేవి ఆ వరాహ రూపంలో ఉన్న శ్రీహరిని వరించి వారిద్దరూ కొన్నాళ్ళు ఆనందసాగరంలో మునిగి ఉంటారు. అప్పుడు శ్రీహరి తర్వాత తన వరాహ అవతారం చాలించి వెళ్ళిపోతూ భూదేవికి అనేక వరాలు ఇస్తాడనమాట. ఆ వరాలులో కొన్ని భూదేవి కోరుతుంది. తులసి దళాన్ని కానీ, పుస్తకాన్ని కానీ, దీపాన్ని కానీ, జపమాలను కానీ, అలా మొత్తం ఇరవై ఒక్క వస్తువులు. వాటిల్ని నేల మీద ఎప్పుడూ పెట్టకూడదు, మహాపాపం చుట్టుకుంటుందన్నమాట. అయితే నేను నాలుగే చెప్పాను, ఇంకా మొత్తం ఇరవై ఒక్క వస్తువులు అవి ఎట్టి పరిస్థితుల్లోనూ నేల మీద పెట్టకూడదు అనమాట. ఏదైనా వాటికి తగ్గది పెట్టి, ఏదైనా చిన్న ఆసన లాంటిది కానీ ఏదైనా పెట్టి వాటి మీద పెట్టాలి, అంతేగాని ఉత్తి కట్టిక నేల మీద ఎప్పుడూ పెట్టకూడదు. ఆ సందర్భంగా ఆయన భూదేవికి సంబంధించిన స్తోత్రాన్ని వినిపించారు. బ్రహ్మాది దేవతలందరూ కూడా ఆ స్తోత్రాన్ని పఠించారు, ఆవిడ ఎంతో కీర్తించారు. ఈ స్తోత్రాన్ని నేను యాడ్ చేస్తున్నాను ఈ వీడియోతో పాటు. ఈ భూస్తోత్రం చదువుకుంటే ఎవరి స్థలాలైనా ఇళ్ళైనా భూ వివాదంలో ఉంటే అవి అందులోంచి వాళ్ళు బయటపడతారు. తర్వాత స్థలాలు కానీ ఇళ్ళు కానీ కొనుక్కోవాలంటే వాళ్ళు కొనుక్కోగలుగుతారు తప్పకుండా. ఎందుకంటే ఇది కూడా నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. నేను ఈ భూస్తోత్రాన్ని చాలా రోజులు ఇదివరకు పఠించాను. పఠించినప్పుడు మేము స్థలాలు కొనుక్కోగలిగాం. తర్వాత ఆ స్థలాలను అమ్మి చాలా సెంటర్లో ఒక మంచి అపార్ట్మెంటు ఫ్లాట్ కొనుక్కోగలిగాం. అందుకని ఇది నేను అనుభవపూర్వకంగా చెప్పింది. ఈ భూస్తోత్రం ఎంతో ఫలితం కలిగిందనమాట. అందరూ తప్పకుండా చదువుకోండి. ఇల్లు కావాల్సిన వాళ్ళు ఇల్లు కొనుక్కోగలుగుతారు, స్థలాలు కొనుక్కోగలుగుతారు. వివాదంలో, కోర్టు వివాదాల్లో వేటిల్లో అయినా వాళ్ళ సంబంధించినవి ఇరుక్కుపోతే స్థలాలు కానీ ఇళ్ళు కానీ వాటి నుంచి బయటపడి విజయం పొందుతారు. వాళ్ళకి కావాల్సింది సాధించగలుగుతారు. ఈ భూస్తోత్రం అన్నది దేవీ భాగవతంలో ఈ వరాహ రూపంలో భూదేవి, ఆదివరాహస్వామి భూదేవిని కాపాడడం, ఇదంతా దేవీ భాగవతంలో ఒక ముఖ్యమైన కథ అన్నమాట. ఈరోజు ఈ శరన్నవరాత్రుల సందర్భంగా నేను ఈ స్తోత్రాన్ని, ఈ కథని మీకు చెప్పడం అయింది. అందరూ తప్పకుండా ఆ స్తోత్రాన్ని పఠించి ఎవరికి కావాల్సింది వాళ్ళు అదే భూ సంబంధమైనవి లా లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని రోజు అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. మీరందరూ కూడా ప్రార్థించండి. కేవలం మన కోరికలే కాకుండా అంతా కూడా బాగుండాలి, స్త్రీలు మంచిగా ఉండాలి, స్త్రీలకు రక్షణ ఉండాలి. తర్వాత ఎవరైనా దుష్ట స్త్రీలు ఉంటే వాళ్ళు మంచిగా మారాలి అని కూడా దండం పెట్టుకోండి. ఎప్పుడూ మన కోసం మనం కాకుండా లోకం కోసం కూడా మనం ఎప్పుడూ ప్రార్థించాలి. అది ఉత్తమమైన ప్రార్థన. ఉంటాను మరి. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా? మీ స్నేహితురాలు Vijaya పన్నాల.
శ్రీహరి ప్రోక్తమై బ్రహ్మాది దేవతలు పఠించిన భూ స్తోత్రం అండి. ఇది చదువుకుంటే భూ సంబంధమైన గొడవలు ఏమైనా ఉంటే వివాదాలు పోతాయి. ఇల్లు కావాల్సిన వాళ్ళకి ఇల్లు కొనుక్కోగలుగుతారు.